హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vani Vlogs. నేను మీ వాణి. ఈరోజు మా ఇంట్లో వచ్చేసి బ్రేక్ఫాస్ట్ పెసరపప్పు పొంగల్ అనమాట. సింపుల్గా కొలతలతో ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. మీరు కూడా చూసి నచ్చితే ఇంట్లో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ సమ్మర్ సీజన్లో మన శరీరానికి చలవ చాలా చేస్తుందనమాట. ఇలాంటి ఫుడ్ తీసుకోవాలి అప్పుడప్పుడు. ముందుగా నేను ఒక గిన్నె తీసుకొని గిన్నెలోకి 2 గ్లాసులు బియ్యం వేసుకొని ఒక గ్లాస్ పట్టు పెసరపప్పు వేసుకున్నానండి. ఇవి హెల్త్కి కూడా చాలా మంచిది. మనకి గుండు పప్పు కంటే కూడా ఈ పప్పు చాలా మంచిదనమాట మన హెల్త్కి. ఇప్పుడు అదే 2 గ్లాసులు వేసుకుంటే బియ్యం, ఒక గ్లాసు ఈ పట్టు పెసరపప్పు వేసుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకుందాము, 2 సార్లు వాష్ చేసుకొని. ఇప్పుడు అవి పక్కన పెట్టుకొని నెక్స్ట్ పొయ్యి మీద కుక్కర్ గిన్నె పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుందాము. తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఒక 10 గింజల వరకు మిరియాలు వేసుకోండి. ఎక్కువ కావాలంటే వేసుకోవచ్చు, కానీ గ్యాస్ ట్రబుల్ ఉండేవాళ్ళు కొంచెం తక్కువ వేసుకుంటే మంచిది. ఒక 10 గింజల వరకు మిరియాలు, సన్నగా చాప్ చేసిన 1 టేబుల్ స్పూన్ వరకు అల్లము, అవి రెండు వేగిన తర్వాత పచ్చిమిర్చి ఒక 5-6 అలా చీలికలుగా కట్ చేసి వేసుకోవాలి. అది కొద్దిగా వేగిన తర్వాత ఆనియన్ అండి, చిన్నగడ్డని ఆనియన్ ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఇవి కొద్దిగా వేగిన తర్వాత కొంచెం ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొద్ది కొద్దిగా రెండు కలిపి కూడా పావు టీ స్పూన్ వేసుకుంటే సరిపోతాయి. అవి కొంచెం వేగాలి మనకి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చాక కరివేపాకు వేసుకొని అన్నీ కూడా మనకి లైట్ బ్రౌన్ కలర్ రావాలి. చూసారు కదా, ఆ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనము 3 గ్లాసులు వేసుకున్నాం కాబట్టి గ్లాసుకు 4 గ్లాసుల లెక్కన 12 గ్లాసుల వరకు వాటర్ వేసుకుందాము. అప్పుడే మనకి కరెక్ట్గా వస్తుంది పొంగల్ అనేది. చూసారు కదా, మీరు కరెక్ట్గా కొలతలతో వేసుకుంటే మనకి ఈ పెసరపప్పు పొంగల్ అనేది టేస్ట్ బాగుంటుంది. గట్టిగా కాకుండా లూజుగా కాకుండా బాగా వస్తుందన్నమాట. ఇలా చేసుకుంటే మీకు నచ్చితే లాస్ట్ వరకు ఈ వీడియో చూసి పర్ఫెక్ట్గా వస్తుంది. ట్రై చేయండి ఒకసారి. ఇప్పుడు కరెక్ట్గా 12 గ్లాసులు వేసుకోండి, బాగా వస్తుంది. నేను చూపించిన విధంగా వేసుకోండి, బాగా వస్తుంది. ఇప్పుడు మన టేస్ట్కి తగ్గట్టు రాళ్ళ ఉప్పు వేసుకుందాము. అంటే నేను 1 టేబుల్ స్పూన్ వరకు వేసాను. అవన్నీ కూడా మనకి బాయిల్ చేసుకుందాము. ఇప్పుడు నీళ్ళన్నీ కూడా ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాము. మనకు బాయిల్ అయ్యేలోపు మన కొత్తిమీర ఫ్లేవర్ కూడా బాగా వస్తుందన్నమాట. ఆయిల్లో మంట పెట్టుకొని అన్నీ బాయిల్ చేసుకుందాం. ఇప్పుడు వాటర్ అన్నీ కూడా ఒకసారి కలిపేసి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ఇలా ట్రై చేయండి మీరు. అది బాయిల్ అయ్యేలోపు ముందుగానే మనం బియ్యం నానబెట్టుకున్నాం కదా, అవి మరొకసారి 2 సార్లు వాష్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఆల్రెడీ ముందుగానే 2 సార్లు క్లీన్ చేసి పక్కన ఉంచాం కదా, ఇప్పుడు మరో 2 సార్లు క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టుకుందాము. చూసారు కదా, హాఫ్ అన్ అవర్ తర్వాత చూపిస్తున్నాను మీకు బియ్యాన్ని. ఇప్పుడు ఇది బాయిల్ అయింది కదా వాటరు, ఆ బియ్యాన్ని అందులో వేసేద్దాము. చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా చేసుకోండి ఒకసారి. మిరియాలు మాత్రం చూసి వేసుకోండి, గ్యాస్ ట్రబుల్ ఉండేవాళ్ళు తక్కువ వేసుకుంటే మంచిది. ఒకసారి అంతా కలిపేసి కుక్కర్ మూత పెట్టేసుకుందాము విజిలు. ఇప్పుడు అంతా కలుపుకొని ఉప్పు మీ టేస్ట్కి తగ్గట్టు సరి చేసుకొని 3 విజిల్లు వచ్చే వరకు హైలో పెట్టుకొని 3 విజిల్లు రానిద్దాము. 3 విజిల్లు వస్తే మనకి ఆవిరికి ఆ 3 విజిల్కి సరిపోతుంది. ఇప్పుడు చూపిస్తున్నాను విజిల్లన్నీ అయిపోయాక, చూసారు కదా. ఇప్పుడు అంతా ఒకసారి కలుపుదాము, మనకి మెత్తగా అయిపోతుంది. మనం పోసిన నీళ్ళు అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయాయి. అంతా ఒకసారి కలిపేసి చూసారు కదా, మెత్తగా వచ్చేసింది. మంచి వాసన కూడా వస్తుంది. దీంట్లోకి పల్లీ చట్నీ అయినా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక ప్లేట్లో వేసుకొని చట్నీ వేసుకొని తినేస్తే చాలా చాలా బాగుంటుంది బ్రేక్ఫాస్ట్. ఈరోజు అయితే మా ఇంట్లో ఇదే ఫ్రెండ్స్. మీకు నచ్చితే మీరు కూడా చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయండి. మరో మంచి రెసిపీతో రేపు కలుస్తాను.